నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. జీనవనమిది దివ్య స్వరూపము గోకులమతిలో దయగల దేవా, గోకులమతిలో దయగల దేవా, ఏ పరమేశాయటు చూసేదవు. ఓం నమో నారాయణాయ. ఏ పరమేశాయటు చూసేదవు, రూపమే కావా లోకేశ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. నీపై కోపమే వైర్యము భూమి, నీపై కోపమే వైర్యము భూమి, ఏ నారాయణాయటు చూసెదవు. ఓం నమో నారాయణాయ. ఏ నారాయణాయటు చూసెదవు, రూపమే కావా లోకేశ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఏయ్ రాజు రాజే రాజు వీడలే రాజధరణి చంద్ర మహారాజు వీడలే. ఏయ్ రాజే రాజే రాజు వీడలే రాజధరణి చంద్ర మహారాజు వీడలే. జై రాజధరణి చంద్ర. ఏయ్ రాజు రాజే రాజు వీడలే రాజధరణి చంద్ర మహారాజు వీడలే. అంబరమండితే ఏయ్ అంబరమండితే జంబరయాంబర అంబులు కిరీటంబు మెరీగా. అటకు మనమయ్య కొడరి కాంతులు మేటి రత్న కిరీటదారుడై. రాజధరణి చంద్ర. అవురా మహామంత్రి.
ఒరే చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, సిందేసే బొమ్మని నేనే. ఒరే తాలే లిల్లాయిలో శివతాయిలే లిల్లాయిలో. ఒరే దున్నింటే శనిలో దూడబడిందంటే దూసుకుంటూ పోతుంది నా కత్తిరా తాలే.
ఒరే చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, సిందేసే బొమ్మని నేనేనయ్యా. ఆహా, 10,000 వందలయ్యా రాజోత్తమ.
నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవురే మహామంత్రి, నేను ఈ సభాముఖానికి చేరి వచ్చినాడు కావున నా యొక్క పల్లె పట్న కొలుగోత నామదేములు తెలుసు ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
ఆహా, వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా. పర్ర చక్కగా నువ్వు వివరింపు తెలిపేదా మంత్రి శేఖరుడా. పర్ర పరమట దేశం మది దక్షిణ దేశము రామచంద్ర రాజమేలు దమ్మురా మంత్రి. పురి మూడు కొండల నడుమనున్నది ముఖ్యమైన 14 కొండల నడుమనున్నది నైము చెంచి కోట మాది. పురి 7 కొండల నడుమనున్నది వెండి చెంచి కోట మాది. పురి 10 కొండలకు నడుమనున్నది పగడ చెంచి కోట మాది. పురి రణము రణము రణమంటుంది మంత్రి రామ చెంచి కోట మాది.
రామచంద్ర కోట.
అవురా మహామంత్రి, మాది దక్షిణ దేశం రామచెంచి కోట రాజ్యం వెళదము.
సరే,
3 కొండల నడమనున్నది ముఖ్యమైన కోట, 4 కొండల నడమనున్నది నైమ చెంచి కోట, 7 కొండల నడమనున్నది వెండి చెంచి కోట, 10 కొండలకు నడమనున్నది పగడ చెంచి కోట.
ముఖ్యమైన కోట నైవచంచు కోట. సరే, అవునప్పా.
రణము రణమంటుందిరా మా యొక్క రామచెంచి కోట.
సరే,
అటువంటి రామచెంచి కోట వేలుతున్నది ఎవరు తెలుసు ఉన్నదా?
ఎవరెవరప్పా?
ఆహా, పురి భూపతి రాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా. పురి భూపతి రాజు కొడుకులున్నామే రామరాజు లేరా. భూపతి రాజు కొడుకులున్నామే అన్నల తమ్ములు రా మేము. అవురా మహామంత్రి, భూపతిరాజు భూదేవమ్మ ఇరుగురు తల్లిదండ్రులు.
మహారాజా. సరే,
అటువంటి భూపతిరాజు కొడుకులున్నామే, ఇద్దరు అన్నదమ్ములున్నారా.
అవునుపా.
ఆహా, సూర్యచంద్ర రాజు ధరణి చంద్ర రాజు అన్నల తమ్ములు రా. ఒరే సూర్యచంద్ర రాజు పేరు చెప్పగా చుక్కలు ఏయ్ చుక్కలు రాలేను రా మంత్రి. ఒరే ధరణి చంద్ర రాజు పేరు చెప్పగా దండే తూలను రా.
ఒరి ఇటువంటి పరాక్రము చేత రాజు మేలు దమ్మురా మంత్రి. మహామంత్రి, సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలు ఝల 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 అనురాళ్ళు.
చెప్పగా సరే.
ఈ యొక్క ధరణిచంద్రరాజు పేరు చెప్పగా ఈ దండే ఒకసారిగా కూలును.
చెప్పగా అవునప్పా.
ఇటువంటి పరాక్రమం చేత రాజు వెళ్తున్నావురా.
సరే.
అవురా మహామంత్రి, ఇంకును తెలుపుదన ఆలకించి వినువురా.
అలాగనే తెలిపదేవా.
ఆహా, రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల్ల చెల్లెలురా. ఒరే రాంబాయమ్మ పేరు చెప్పగా రాజమ్మ కదిలేనురా మంత్రి. ఒరే లక్ష్మీదేవి పేరు చెప్పగా భూమే తడియనురా మంత్రి. ఒరి ఇటువంటి పరాక్రము చేత రాజ్యమేలుదమురా మంత్రి. ఒరి పాత చించి కోట వేలుతున్నది పాత పల్లె గల్లురా మంత్రి. మహామంత్రి, మా వదినైన రాంబాయి దేవి పేరు చెప్పగా ఈ రాజ్యమే ఒకసారిగా కదులు.
మహారాజా చెప్పగా సరే.
నా భార్య అయిన లక్ష్మీదేవి పేరు చెప్పగా ఈ భూమే ఒకసారిగా జడియును.
చెప్పగా అవునప్పా.
పాత చెంచికోట వెళుతున్న పాత పల్లెగలంటున్నారా.
సరేనయ్యా.
అవురా మహామంత్రి, నన్ను ఈ సభాముఖానికి పిల్లంపిన వారు ఎవరై ఉండవచ్చునురా?
అప్పా మీ అన్నయ్య ఏం చెప్ప ఏళ్ళు పెట్టేది
ఏమ్రా ఈడ మాట్లాడతా భయం దిగ్గు లేదు నీకు రైట్లా రారా?
నువ్వు కాదు పోవు.
ఏ రాజులు రన్న రాజులు వచ్చి నువ్వు యార్రా మాట్లాడుతానది?
వాళ్ళు కొడతారుపా. నీ మీదకి రంపుకొచ్చేది ఏమంటే 15,000 పోయింది మళ్ళీ.
మహామంత్రి, అలాగే మా అన్న వద్దకు చేరవద్దామా?
అలాగేనప్పా.
ఆహా, తాడు ఉండే తన మానవులేదా ధరణి చంద్ర రాజా. ఒర్రి 1 2 3 పడలేదా ధరణి చంద్ర రాజా నేను. ఒర్రి 2 3 5 పడలేదా ధరణి చంద్ర రాజా. ఒరి అన్న ఉండే తన మానము చేత ధరణి చంద్ర రాజా నేను. ఆహా, దండమన్నా 10.